బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి కట్టుగా కూటమి ప్రభుత్వం నిర్మించుకున్నాయి. భారీ ఘన విజయంతో గెలిచాయి. గెలిచిన తర్వాత బాబు గారు ఏదైతే బాబు గారు విజనరీతో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుపోయే విధంగా, అదేవిధంగా రాజధాని నిర్మించే విధంగా తీసుకెళ్తారని నేనైతే అనుకున్నాను. అదేవిధంగా సూపర్ 6 హామీలు నెరవేర్చే విధంగా, రాష్ట్రం అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్తారు అని అనుకున్నాం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి మనం చూస్తున్నాము, మొత్తం దారుణాతి దారుణమైన సంఘటనలు కుట్రపూర్తికంగా కక్ష సాధింపుల విధంగా జరుగుతున్నాయని క్లియర్ కట్గా అర్థమైపోతుంది. క్లియర్ కట్గా ఒకసారి చూడండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సచివాలయంలో కానివ్వండి, మిగతా ఆఫీసుల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి శిలాఫలకం కనిపిస్తే వాటిని ధ్వంసం చేశారు. ఎలా ధ్వంసం చేశారంటే విచ్చలవిడిగా. అదేవిధంగా బియ్యం ఇచ్చే రేషన్ బియ్యం ఇచ్చే వాహనాలు కానీ తగలబెట్టేశారు. ఎవరికి ఉపయోగం లేకుండా తగలబెట్టేశారు కొన్ని కొన్ని చోట్ల. అదేవిధంగా సచివాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో ఉంటే దాన్ని పగలగొట్టేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో ఏదైతే కూటమి ప్రభుత్వం మీద గతంలో ఏదైనా కూల్చేశారో అదే ఖచ్చితంగా కూల్చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో మేము కూల్చేస్తున్నాము, ఖచ్చి సాధింపుల విధంగా చేస్తున్నాము అని అనుకోవచ్చు. కానీ దీంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం తప్పు చేశారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఏది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి దేవుడితో సమానంగా చూసుకునేవాళ్ళు. చాలామంది ఇళ్లల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటుంది. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను కూల్చేయడం ఎంత దారుణమైన సంఘటన. ఏదైతే గతంలో మనం ఏదైతే కూటమి ప్రభుత్వం స్టార్టింగ్ గెలిచిన మొదటి 2-3 నెలల్లో వైఎస్ విగ్రహాలను చాలా అంటే చాలా తగలబెట్టడం, విరగ్గొట్టడం దారుణమైన సంఘటనలే చూసాం. ఇప్పుడు ఏకంగా విశాఖపట్నం క్రికెట్ స్టేడియం వైఎస్ఆర్ అనే పేరు తొలగించడం ఎంత దారుణం. ఇది కుట్ర, కక్షపూరితంగా చేస్తున్నారనే స్పష్టంగా అర్థమైపోతుంది. ఇప్పుడు బాబు గారు విజనరీ అంటే ఇదా? విజనరీ అంటే దాడులు చేయం, ధ్వంసం చేయడము, పేర్లు తొలగించడం ఇదా? అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలా, యువతకు ఉద్యోగాలు తీసుకురావాలా, సూపర్ 6 హామీలు తీసుకురావాలా, రాజధాని సృష్టించాలా, ఇవి తీసుకుపోవాలి. కానీ కక్ష సాధింపుల విధంగా వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన వాటిని కూల్చేయడం, ఏదైనా శిలాఫలకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెడితే వాటిని కూల్చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్? కక్ష సాధింపులు కాకపోతే వైఎస్ఆర్ కార్యకర్తలను, వైసీపీ అభిమానులని, వాళ్ళ ఇళ్ళని, వాళ్ళ ఆస్తుల పురం మొత్తం ధ్వంసం చేసేసారు. కక్ష సాధింపులు మొదలుపెట్టేశారు. కక్ష సాధింపులు ఇప్పటికీ అవి కొనసాగిస్తున్నారు. ఏదైతే రెడ్ బుక్ అంశంలో ఇంకెన్ని రోజులు ఇలానేనా? ఒక పక్క సూపర్ 6 హామీలు అమలు చేయలేదని జనాలు వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా రైతులకి గిట్టుబాటు ధర అందించడం లేదని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఉద్యోగాలు సరిగ్గా జీతాలు అందించడం లేదని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థకి నెలకి 5,000 కాదు 10,000 ఇస్తాము, 10,000 ఇచ్చి మేము కొనసాగిస్తాము అని అప్పుడు ప్రకటించారు. వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతే ఉంది తప్ప, వ్యతిరేకత మొదలైందే తప్ప మరొకటి లేనే లేదు. ఇలా చేసుకుంటూ పోతే నష్టమే తప్ప కూటమి ప్రభుత్వానికి మరొకటి ఏదైనా ఉంటుందా?